విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు యూనియన్ నాయకులు. తెలంగాణ తరహాలో కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని, పెండింగ్ డిఏలు, పిఆర్సీ బకాయిలు వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఈ మేరకు విద్యుత్ ట్రేడ్ యూనియన్ పోరాట కమిటీ నేతలు శ్రీకాకుళం సూపరింటెండింగ్ ఇంజనీర్కి వినతి పత్రం అందజేశారు.
విద్యుత్ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ సంస్థలో విలీనం చేసి రెగ్యులేట్ చేయాలి. విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయాలి.
సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడుతాం. విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడుతాం.
ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తాము. చాలా వరకు ఈ డిమాండ్లన్నీ పరిష్కరించకపోతే మేము ఇంకా పోరాటంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మాకు సహకరించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. మా యొక్క న్యాయమైన పరిష్కారం డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లన్నీ కూడా మాకు మేనేజ్మెంట్ పరిష్కరించే విధంగా, కొన్నైనా పరిష్కరించే విధంగా మాకు చేయాలని మేము జేఏసీకి కూడా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఎవరికి కూడా మేము జేఏసీకి కూడా వ్యతిరేకం కాదు. ఈ యొక్క ధర్నా కూడా ఉపసంహరించుకుంటున్నాము. ధర్నా చేయటం లేదు. నెక్స్ట్ నుంచి మాత్రం ఈ చర్చల అనంతరం మేము ధర్నా చేయడానికి పోరాటం కొనసాగిస్తాము. అలాగే మీరు ప్రజలు విజయవంతం చేసి సహకారాలు అందించగలరని ప్రార్థిస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. Murthy, United Employees Electricity Employees Union, Srikakulam.